ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. ఈ నెల 18న ధన త్రయోదశి. బంగారం కొనవలసినటువంటి పనే లేదండి. 5 రూపాయలతో ఇది కొని ఇంటికి తెచ్చుకుంటే చాలు, ఖచ్చితంగా లక్ష్మీదేవి ఇంట్లో అడుగుపెడుతుంది. 100 కేజీలు బంగారం కొన్న దానితో సమానం. కోటీశ్వర్లు అవ్వడం ఖాయం. ఈ నెల 18న ధన త్రయోదశి ఎంతో మహాత్మకమైనటువంటి రోజును. ఈ రోజునే లక్ష్మీదేవి పుట్టినరోజుగా చెప్పుకుంటూ ఉంటారు. దేవవైద్యుడు అయినటువంటి ధనమంత్రి పుట్టినటువంటి రోజు కూడా ఇదే ధన త్రయోదశి. దీపావళికి 2 రోజులు ముందే వచ్చేటువంటి ఈ ధన త్రయోదశి రోజున ఎంతో విశిష్టత కలిగినటువంటి రోజు. దేవతలు అమృతం కోసం క్షీరసాగర మదనంలో యుద్ధం చేయనటువంటి సమయంలో ఆ యొక్క పాల సముద్రం నుండి శ్రీ మహాలక్ష్మీదేవి జన్మించింది. అంతేకాకుండా సంపదను ప్రసాదించేటువంటి శ్రీ మహాలక్ష్మి, అలాగే కామధేనువు దేవ మహావైద్యుడు కూడా శ్రీ మహాలక్ష్మితో పాటే జన్మించారు. ఆ రోజునే ఆయోజ కృష్ణ త్రయోదశి అనగా ధన త్రయోదశి అని పిలువబడుతుంది. శ్రీ మహాలక్ష్మీదేవి యొక్క అనుగ్రహము అనేది లేకపోతే ఎంత చదువు చదివినా, ఎన్ని తెలివితేటలు ఉన్నా కూడా జీవితము అంతా కూడా శూన్యం. అందుకే సర్వ సంపద ప్రదాయిని అయినటువంటి శ్రీ మహాలక్ష్మీదేవిని ఆ తల్లి యొక్క అనుగ్రహం కోసం సర్వ మానవులు కూడా ఆ తల్లిని ఎంతో విధంగా పూజను అనేది చేసుకుంటూ ఉంటారు. శ్రీ మహాలక్ష్మీదేవి ధనానికి ప్రతిరూపం. అందుకే ఆ తల్లి యొక్క ఆశ్వీజ త్రయోదశిని ఈ ధన త్రయోదశి అంటారు. ధనానికి అధిదేవత శ్రీ మహాలక్ష్మి. 5 రోజుల పాటు ఎంతో ఉత్సాహంగా జరుపుకునేటువంటి ఈ దీపావళి పండుగని ధన త్రయోదశితో ప్రారంభం అనేది అవుతుంది. హిందూ ధర్మశాస్త్రంలో ఈ యొక్క ధన త్రయోదశికి అత్యంత ప్రాముఖ్యత అనేది ఉంటుంది. ఈ రోజు ఎవరి అంటే సొత్తములకు తగినటువంటి వాళ్ళు తన యొక్క వస్తువులు అనేవి కొని ఇంటికి తెచ్చుకుంటూ ఉంటారు. హిందూ మతంలో ఈ యొక్క ధన త్రయోదశి ఆశ్వయుజ మాసంలో వచ్చేటువంటి త్రయోదశి రోజున జరుపుకుంటారు. ఈ రోజున ధనవంతుని యొక్క దేవత యమధర్మరాజును పూజిస్తూ ఉంటారు. ఇక ఈ యొక్క ధన త్రయోదశి రోజున బంగారము, వెండి పాత్రలతో సహా కొన్ని వస్తువులను కొనుగోలు చేయడము అనేది చాలా శుభప్రదంగా పరిగణిస్తారు. పురాణాల ప్రకారం ఆశ్వయుజ మాసంలో ఈ యొక్క ధనత్రయోదశి రోజున సముద్ర మదనం సమయంలో ధన్వంతరి దేవత చేతిలో అమృత పాత్రలు అనేది కనిపిస్తూ ఉంటుంది. ఈ 5 రోజుల పాటు జరిగేటువంటి దీపాల పండుగ ఈ యొక్క ధనత్రయోదశితో ప్రారంభం కాబోతుంది. సనాతన ధర్మంలో భగవంతుడు ధన్వంతరుని దేవతల వైద్యుడిగా, ఆయుర్వేద పితామహుడిగా పిలువబడుతుంది. ఈ యొక్క ధనత్రయోదశి రోజున ధన్వంతరుని పూజించడం వల్ల రోగాల నుండి ఉపశమనము అనేది లభిస్తుందని, ఆరోగ్యాన్ని ప్రసాదిస్తారు అని నమ్ముతూ ఉంటారు. ఈ రోజున పలు శుభకార్యములు అనేవి నిర్వర్తించబడతాయి. ఈ యొక్క ధనత్రయోదశి ఖచ్చితమైనటువంటి తేదీ, అదేవిధంగా ఈ యొక్క శుభముహూర్తము, ఈరోజు ఏం చేయాలి, ఏం చేయకూడదు అనేటువంటి పూర్తి వివరాలు అన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా వివరంగా తెలుసుకుందాం. ఆశ్వయుజ మాసంలోని కృష్ణపక్ష త్రయోదశి తిథి అక్టోబర్ 18న మధ్యాహ్నం 12 గంటల 18 నిమిషాల నుండి ప్రారంభమయ్యి అక్టోబర్ 19న మధ్యాహ్నం 1:51 గంటల లోపు ముగుస్తుందండి. ఉదయం తిథి ప్రకారము అక్టోబర్ 19న ఈ యొక్క ధనత్రయోదశి అనేది జరుపుకుంటారు. ప్రదోషకాలంలో ఈ యొక్క పూజ అనేది నిర్వర్తిస్తారు. అయితే ఈ యొక్క అక్టోబర్ 18న మధ్యాహ్నం 12 గంటల 18 నిమిషాల నుండి ఉదయం 6:26 వరకు, అక్టోబర్ 19న 6:26 నుండి మధ్యాహ్నం 1:51 వరకు ఈ సంవత్సరము ఈ యొక్క శని ప్రదోష ఉపశమనం వల్ల ఈ యొక్క ధనత్రయోదశి రోజున ఈ విధంగా వచ్చిందండి. పూజకు శుభముహూర్తం అక్టోబర్ 18 సాయంత్రం 7:16 నుండి 8:20 వరకు. బ్రహ్మ ముహూర్తం ఉదయం 4:43 నుండి 5:33 వరకు. అభిజిత్ ముహూర్తం ఉదయం 11:43 నుండి మధ్యాహ్నం 12:29 వరకు. ప్రదోషకాలం సాయంత్రం 5:48 నుండి రాత్రి 8:20 వరకు. అయితే వృషభకాలం అనేది సాయంత్రం 7:16 నుండి రాత్రి 9:11 వరకు ఈ యొక్క ధనత్రయోదశి పూజకు అనుకూలమైనటువంటి సమయం అండి. ఈ యొక్క ధనత్రయోదశి రోజున భగవంతుడు ధన్వంతరి, అదేవిధంగా లక్ష్మీదేవి, కుబేరులు, యమధర్మరాజు, వినాయకుడిని పూజిస్తూ ఉంటారు. ఈ రోజున బంగారము, వెండి, లోహము, కొత్తిమీర, చీపురు కొనుగోలు చేయడం వల్ల ఎంతో శుభప్రదంగా పరిగణించబడుతుంది. అలాగే కొత్తిమీర అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమని నమ్ముతూ ఉంటారు. బంగారం కొనడం వల్ల లక్ష్మీదేవి ఇంటికి వచ్చి నివసిస్తుంది అని విశ్వసిస్తారు. ఈ రోజున మృత్యు దేవుడైనటువంటి యమధర్మరాజుకు ప్రధాన ద్వారం వద్ద దీపాన్ని దానం చేస్తూ ఉంటారు. ఈ యొక్క ధనత్రయోదశి రోజున ఇంటిని శుభ్రం చేసుకోవడం పట్ల ప్రత్యేక శ్రద్ధ అనేది తీసుకోవాలి. కీర్, తెల్లని వస్త్రాలు మొదలైనటువంటి వాటిని దానం చేయడం ఎంతో శ్రేయస్కరం. ఈ యొక్క ధనత్రయోదశి సందర్భంగా కొత్త చీపురు కొని చాలా పూజిస్తారండి. లక్ష్మీదేవి, కుబేరులు సంతోషించి సంపద వర్షం కురిపిస్తారు అని నమ్ముతూ ఉంటారు. హిందూ శాస్త్రంలో ఈ రోజుకు ఎంతో ప్రాముఖ్యత అనేది ఉంది. ఈ యొక్క ధనత్రయోదశి రోజున కొన్ని వస్తువులను కొని ఇంటికి తెచ్చుకోవడం వల్ల అంటే ఏడాది పొడవునా కూడా డబ్బుకు ఎటువంటి లోటు ఉండదని నమ్మకం. ఈ రోజు వినాయకుడు, లక్ష్మీదేవి, కుబేరుణ్ణి పూజిస్తూ ఉంటారండి. ఈ యొక్క ధనత్రయోదశి రోజున లక్ష్మీదేవి యొక్క ఆశీస్సులు లభిస్తాయి. ఈ రోజు బంగారము, వెండి ఆభరణాలు, కొత్త పాత్రలు, ఎలక్ట్రానిక్ వస్తువులు కొనుగోలు చేసేటువంటి సంప్రదాయము శతాబ్దాలుగా కొనసాగుతూ వస్తుంది. కొన్ని వస్తువులు కొనుగోలు చేసి ఇంటికి తీసుకువస్తే సంపద అనేది అనేక రెట్లు పెరుగుతుందని విశ్వాసం. అలాగే వ్యక్తి జీవితంలో డబ్బుకు కొరత అనేది ఏది కూడా ఉండదని, అదేవిధంగా చాలామంది నమ్ముతూ ఉంటారు. అందుకే ఈ యొక్క ధన త్రయోదశి రోజున తప్పనిసరిగా ఏదో ఒకటి కొంటూ ఉంటారు. ఈ ధన త్రయోదశి రోజున సంతోషాన్ని, శ్రేయస్సును పొందడం కోసం కొన్ని ప్రత్యేక చర్యలు కూడా తీసుకోవడం అయితే చాలా మంచిదండి. లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకుంటే అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందేందుకు ఉపయోగపడుతుంది. ఈ యొక్క ధన త్రయోదశి రోజున లక్ష్మీదేవి కుబేరుని యొక్క అనుగ్రహం కోసం ఈ సులభమైనటువంటి చర్యలు అయితే తీసుకోవాల్సి ఉంటుంది. ఆర్థిక ఇబ్బందులు పోయేందుకు ఈ యొక్క ధన త్రయోదశి రోజున పసుపు నీటిలో కొంచెం సొరకాయలను నానబెట్టుకోవాలి. పూజ సమయంలో లక్ష్మీదేవికి, కుబేరస్వామికితో సహా అందరికీ కూడా దేవుళ్ళకి, దేవతలను అందరినీ ఆరాధించాలి. వారిని పూజించడం ద్వారా తద్వారా గోధుమ పసుపు వస్త్రంలో కట్టి భద్రంగా ఉంచాలి. ఈ యొక్క పరిహారాన్ని పాటించడం వల్ల అంటే ఆ వ్యక్తికి ఆర్థిక ఇబ్బందులు అనేవి ఉండవండి. ఇంట్లో సుఖ సంతోషాలు నెలకొంటాయి అని నమ్ముతూ ఉంటారు. ఈ ధనత్రయోదశి రోజున లక్ష్మీదేవి పూజ సమయంలో అమ్మవారికి ఎంతో ప్రీతికరమైనటువంటి తామర పువ్వులు సమర్పించాలి. 108 తామర పువ్వులతో చేసినటువంటి మాలను సమర్పించడం వల్ల అమ్మవారి యొక్క కరుణా కటాక్షాలు పుష్కలంగా లభిస్తాయి. ఇలా చేస్తే లక్ష్మీదేవి సంతోషిస్తుంది. మీ పైన అమ్మవారి యొక్క దయ ఎప్పుడూ కూడా ఉంటుంది. ఈ ధనత్రయోదశి రోజున ప్రదోష కాలంలో లక్ష్మీదేవి వినాయకుడితో పాటు తులసి మొక్కను పూజిస్తారు. తులసి ముందు నెయ్యి దీపాన్ని వెలిగించి ఆ ఇంట్లో అయితే ఆచారాల ప్రకారం తులసిని పూజిస్తారో ఆ ఇంట్లో లక్ష్మీదేవి నివసిస్తుంది అని నమ్ముతూ ఉంటారు. ఈ యొక్క పవిత్రమైనటువంటి ఈ ధనత్రయోదశి రోజున చీపురు కొనడం చాలా శుభప్రదంగా భావిస్తూ ఉంటారు. ఈ రోజున చీపురు దానం కూడా చేస్తూ ఉంటారు. ఇలా చేయడం వల్ల ఇంట్లో సుఖ సంతోషాలు నెలకొంటాయి. ఇంట్లో ఎల్లప్పుడూ కూడా సానుకూలమైనటువంటి వాతావరణం ఉంటుంది అని నమ్ముతూ ఉంటారు. చీపురు లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు కదండి. అందుకే ఈ రోజు కొత్త చీపురు కొనుగోలు చేస్తే లక్ష్మీదేవి సంతోషించి ఏడాది పొడవునా సంపద పెంచి ఆశీర్వాదాలను ఇస్తుంది. ఇక దీపావళి సమయంలో 13 దీపాలను వెలిగించడం ఎంతో పవిత్రమైనదిగా భావిస్తూ ఉంటారు. ఇలా చేయడం వల్ల కుటుంబ సభ్యులు రోగాలు, జాతకంలోనిటువంటి దోషాలు అన్నీ కూడా తొలగిపోయి సుఖ సంతోషాలు చేకూరుతాయని విశ్వసిస్తూ ఉంటారు. లక్ష్మీదేవికి కొత్తిమీర అంటే ఎంతో ప్రీతికరమైనది. అందుకే పూజ సమయంలో తప్పనిసరిగా కొత్తిమీర అనేది ఉంచాలి. అలాగే ఈ యొక్క ధనత్రయోదశి రోజున కొత్తిమీర కొనడం చాలా మంచిదండి. పూజ చేసిన తర్వాత కొన్ని కొత్తిమీర గింజలను భద్రంగా ఉంచుకోవాలి. తద్వారా ఒక కొండ తీసుకొని అందులో వాటిని నాటాలి. ఇలా చేయడం వల్ల ఇంట్లో సుఖ సంతోషాలు వెల్లివిరుస్తాయని భక్తుల విశ్వాసం. ఇక ఈ యొక్క ధనత్రయోదశి రోజున బంగారం కొనవచ్చా అంటే తప్పకుండా కొనవచ్చండి. అంతకంటే ముందు ఈ కథను వినండి. దేవదానవులు అమృతం కోసం మదిస్తున్నటువంటి పాలకడలి నుండి లక్ష్మీదేవి ఉద్భవించింది అని చెబుతూ ఉంటారు. ఆమె ధర్మపత్నిగా స్వీకరించినటువంటి శ్రీ మహావిష్ణువు ఐశ్వర్యానికి అధిదేవత కదండి. శ్రీ మహాలక్ష్మిని ఐశ్వర్యానికి అధిదేవతగా ప్రకటించినటువంటి ఈ రోజున ఆశ్వయుజ బహుళ త్రయోదశి. అందుకే ఈ రోజుని ధన త్రయోదశిగా శ్రీ మహాలక్ష్మి జన్మదినోత్సవంగా భావించి ప్రత్యేక పూజలు చేస్తూ ఉంటారు. త్రిమూర్తులైనటువంటి బ్రహ్మ, విష్ణు, శివుడులో ఒకరు గొప్పవారు అదేవిధంగా తెలుసుకోవాలి అనుకుంటూ ఉంటారు కదా భృగు మహర్షి. ఇక వైకుంఠానికి వెళ్ళినప్పటికీ కూడా మహర్షి రాకను గమనించరు లక్ష్మీనారాయణులు. ఇక ఆగ్రహించినటువంటి భృగు మహర్షి స్వామివారి యొక్క వక్షస్థలంపై కాలితో తంతారు. అయినప్పటికీ కూడా ఆగ్రహించినటువంటి శ్రీ మహావిష్ణువు మహర్షిని శాంతింపరిచి సపర్యలు చేసి ఆయన పాదాలను స్పర్శించి ఆఖరిలో నేత్రం రూపంలో ఉన్నటువంటి అహంకారాన్ని చిదిమేస్తూ ఉంటారు. అప్పుడు స్వామివారిని శరణు కోరుమని మహర్షి అయితే తన యొక్క నివాసము స్థలంపై మహర్షి కాలితో తన్నడం వల్ల మహాలక్ష్మి కోపానికి కారణము అవుతాడు. ఆ యొక్క ఆగ్రహంతో ఆమె భూలోకానికి వెళ్ళిపోతుంది. అలా శ్రీ మహాలక్ష్మీదేవి భూలోకంలో అడుగుపెట్టినటువంటి ప్రదేశమే కొల్లాపూరు. అమ్మవారి వెనుక వెళ్ళినటువంటి కుబేరుడు ప్రత్యేక పూజలు చేసి లక్ష్మీదేవి యొక్క అనుగ్రహానికి పాత్రుడై సకల సంపదలు పొందాడు. ఇక వైకుంఠం వీడి శ్రీ మహాలక్ష్మి భూలోకానికి వచ్చేటువంటి ఈ రోజునే ధనత్రయోదశి అని లక్ష్మీ రాకను ఆహ్వానిస్తూ ప్రత్యేక పూజలు చేస్తారు. ఈ యొక్క ధనత్రయోదశి యమ త్రయోదశిగా కూడా చాలామంది జరుపుకుంటూ ఉంటారండి. దీని వెనక కూడా ఒక కథ అనేది ప్రచారంలో ఉంది. ఒక రాకుమారుణ్ణి వరించి వివాహానికి సిద్ధమైనటువంటి తరువాత ఆమెతో ఆ యొక్క రాకుమారుడు పెళ్లి జరిగినటువంటి నాలుగో రోజునే చనిపోతాడని జ్యోతిష్య శాస్త్ర పండితులు తెలియపరుస్తారు. అయినప్పటికీ కూడా తనని వరించాను అని, పెళ్లి చేసుకుంటాను అని భీష్మించుకొని కూర్చుంటుంది ఆ వధువు. పెళ్లి జరిగిపోతుంది. సరిగ్గా నాలుగో రోజు ఆ యొక్క రాకుమారుడు గది బయట బంగారు నగలు, ఇతర ఆభరణాలు రాసులుగా పోసి దీపాలను వెలిగిస్తుంది. అయితే ఈ శ్రీ మహాలక్ష్మిని ధ్యానిస్తుంది. అదే సమయానికి రాకుమారుడు ప్రాణాలు తీసుకువెళ్లేందుకు పాము రూపంలో వచ్చినటువంటి యముడు నగలపై పడినటువంటి కాంతి రాకుమారి పాటలకు మైమరిచిపోతాడు. అలా మృత్యు గడియలు అన్నీ కూడా దాటిపోవడంతో వెనుతిరగవలసి వస్తుందని మరో కథనం. అందుకే ఈ యొక్క ధనత్రయోదశి రోజున బంగారు ఆభరణాలు కొనుగోలు చేసి అయినా కానీ, ఇంట్లో ఉన్నటువంటి ఆభరణాలతో అయినా కానీ రాసులుగా పోసి దీపాలు వెలిగించడం ద్వారా అపమృత్యు దోషాలు అన్నీ కూడా తొలగిపోతాయని చెబుతూ ఉంటారు. వైద్యులకు ధనంతుడైనటువంటి ధన్వంతరి జయంతి కూడా ధనత్రయోదశి రోజునే. వైద్య వృత్తిలో ఉండేటువంటి వారు ఈ రోజున ప్రత్యేకించి పూజలు చేస్తూ ఉంటారు. శ్రీ మహావిష్ణువు వాహన అవతారం ధరించి బలిని పాతాళానికి తొక్కేసినటువంటి రోజు ఈ రోజే అని, అందుకే ఈ రోజుని త్రివిక్రమ త్రయోదశి అని కూడా పిలువబడుతుంది. ఇంకా కుబేర త్రయోదశి, ఐశ్వర్య త్రయోదశి అని కూడా పిలుస్తూ ఉంటారు. ఉత్తరాదిన పలు ప్రాంతాల్లో ధన త్రయోదశిని ఘనంగా జరుపుకుంటూ ఉంటారు. ఈరోజు చేసేటువంటి పూజలు, దానాలు, జపాలు విశేషమైనటువంటి ఫలితాలను అయితే ఇస్తాయని పండితుల యొక్క నమ్మకం. ఈ యొక్క ధన త్రయోదశి రోజున అసలు చేయకూడనటువంటి పనులు ఏమిటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ రోజున మాంసము, మద్యంతో సహా తామసిక ఆహారాన్ని అంతా కూడా తీసుకోకుండా ఉండాలి. గృహరోపణ అమ్మకూడదండి. చవాన్దానము చేయకూడదు. ఈ రోజున నలుపు రంగు బట్టలు లేదంటే వస్త్రాలను కొనుగోలు చేయకుండా ఉండాలి. ఈ యొక్క ధనత్రయోదశి రోజున ఇంట్లో ఏ మూలన కూడా చీపిరి అనేది ఉండకూడదు. ఈ రోజున ఇంట్లోని ప్రతి మూలలో కూడా ఎంతో పరిశుభ్రత, మంచి వెలుతురుపై ప్రత్యేక శ్రద్ధ అనేది వహించండి. రుణము అనేది ఇవ్వడం మానుకోవాలి. ఇక మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి friends. Thank you for watching.